అనుభవించింది రాష్ట్ర ప్రజానీకం. కాబట్టి ఇవాళ మంచి రోజులు వచ్చాయి, పండగ చేసుకుంటోంది. నూతన ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu naidu గారి పాలనలో మళ్ళీ మనకి మంచి రోజులు వచ్చాయన్న ఆనందంతో మనమంతా ఇక్కడ సమావేశం ఉన్నాం.
ये विश्व जो आज विश्वगुरु बनाने का ना सिर्फ सपना देखता है बल्कि उसके दावेदारी करता है, वो हौसला है हमारे देश के प्रिय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी। ये विश्व जो चाणक्य की बुद्धिमती से जाना जाता है, वो हिम्मत है हमारे प्रिय प्रधानमंत्री। నమ్మకం కలిగించడం, భరోసా ఇవ్వడం మాత్రమే ఆయనకి తెలుసు. అసాధ్యమన్న మాటను సుసాధ్యంగా మార్చేవారు గౌరవనీయులు మన ప్రియ ప్రధానమంత్రి. దేశంలో ఇలాంటి వ్యక్తి నభూతో నభవిష్యతి అని ప్రతి ఒక్కళ్ళు చెప్పి తీరాల్సిందే. అలాంటి వ్యక్తి మన ప్రియతమ ప్రధాని. సమస్య ఏదైనా, సంక్షోభం ఏదైనా నేనున్నాను అంటూ ప్రపంచంలో భారతదేశాన్ని సగౌరవంగా నిలబెట్టారు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీజీ. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా నిలువరాని జాతి నిండు గౌరవం అన్నారు రాయప్రోలు. ఆ మాటకు అక్షర సత్యంగా నిరూపించారు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. ప్రపంచంలో అత్యంత జనామోదం పొందిన నాయకుడిగా రికార్డ్ క్రియేట్ చేసిన గౌరవనీయులు ప్రియ ప్రధానమంత్రి మరికొద్ది నిమిషాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. ఈరోజు మరి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఎన్నో వేల రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి కొన్ని లక్షల కోట్ల గుండెలు ఈ క్షణం కోసం వేచి చూస్తున్నాయి. గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి విశేషణ విశేషమైనటువంటి అందరికీ స్వాగతం పలుకుతున్నాం, స్వాగత సుమాంజలులు తెలుపుకుంటున్నాం.
ఇవాళ రెండు అద్భుత సంఘటనలు. మనకి ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ జరుగుతోంది. సాక్షాత్తు దేశ ప్రధాని ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేస్తూ ఉన్నారు. మనందరి యొక్క అదృష్టం, స్వయంగా వారిని మనం కలుస్తూ ఉన్నాం. మన దేశంలో వరుసగా మూడవసారి భారీ విజయాన్ని అందుకుని ఏకైక విజేతగా గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచే అసాధారణమైనటువంటి రీతిలో ఎన్నెన్ని కఠిన సమస్యలు ఎదురవుతున్నా కూడా భారతదేశాన్ని ముందుకు నడిపించాలనేటువంటి ఒక రియల్ హీరో తత్వం ఆయనలో ఉంటుంది. కాబట్టే ఆయన యొక్క నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతినిధులు అద్భుతంగా పనిచేశారు. తత్సంబంధమైనటువంటి నాయకులు మన రాష్ట్రంలో కూడాను అద్భుత కృషి చేశారు. మనం ఒక కూటమిగా ఒక స్నేహంతో ఇటు తెలుగుదేశం, అటు జనసేన, అటు భారతీయ జనతా పార్టీ అన్నీ కూడా ఒక్కటిగా నిలిచి మనం కన్న కలలు నిజం చేసుకోవటం కోసం, మన ఆశయాలు ఫలించడం కోసం, మన ఆలోచనలని కూడా సరైన పంధాలు సాగి అలు పెరగకుండా ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి సందర్భంలో మహోజ్వలమైనటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకుంటున్నామని మాట మీతో మనవి చేసుకుంటూ మరొక చక్కటి కార్యక్రమాన్ని వీక్షిద్దాం మన సాంస్కృతిక శాఖ విభాగం నుంచి.
తదుపరి కార్యక్రమం
ఒక్కసారి మీ ఎనర్జీ ఎలా ఉందో చెప్తారా అందరూ? How is the josh? చేతులు పైకెత్తి పిడికిలి బిగించి జై కొడదాం. Over to the cultural dais.
తదుపరి కార్యక్రమం విశ్వ జగత్తులో కలిగితురాయిగా వెలుగొంది. మరి కార్యదక్షతతో నిర్మించాలని తలపెట్టిన ప్రజా రాజధాని అమరావతి. ఈ అమరావతి ఔన్నత్యాన్ని చాటే నృత్యాంశం అజరామరమైనది అమరావతి అనే కూచిపూడి నృత్యంతో శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ బృందం మన ముందుకు వచ్చేస్తున్నారు. రచన వెంకటరత్నం గారు, ఎంఈఓ గారు. Song please.
అమరమైనది అమరావతి.
అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. శాతవాహన చైత్య శిల్ప కళలకు కాణాచిది, శాతవాహన చైత్య శిల్ప కళలకు కాణాచిది. అమరేశ్వరుడెలసిన పుణ్యభూమిది, అమరేశ్వరుడెలసిన పుణ్యభూమిది. అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. అజరామరమైనది. ఆ ఆ.
కృష్ణానది చిత్రమూల ధ్వజారణ్యమిరువైపుల, కృష్ణానది చిత్రమూల ధ్వజారణ్యమిరువైపుల, సారవంతమైన నేల సహజ జల దుర్గాలు, సారవంతమైన నేల సహజ జల దుర్గాలు, ధాన్యానికి కటకమిది సిరులకు సిరిధాన ఇది, ధాన్యానికి కటకమిది సిరులకు సిరిధాన ఇది, బౌద్ధ జైన ధర్మాలు భాసిల్లిన భూమి ఇది, బౌద్ధ జైన ధర్మాలు భాసిల్లిన భూమి ఇది, అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది, అజరామరమైనది. ఆ యక్షగాన గంధర్వులు ఉత్తరవాహిని కృష్ణ, యక్షగాన గంధర్వులు ఉత్తరవాహిని కృష్ణ, సుందరమైధున శిల్పం తథాగతుని విగ్రహం, సుందరమైధున శిల్పం తథాగతుని విగ్రహం, అల్లన నలగిరి దమనం యక్షిణి ఫలకపు శిఖరం, అల్లన నలగిరి దమనం యక్షిణి ఫలకపు శిఖరం, కన్నులారగాంచవచ్చు కాలచక్ర పరివ్రాజం, కన్నులారగాంచవచ్చు కాలచక్ర పరివ్రాజం, అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది, అజరామరమైనది ఆ ఆ ఘన చరిత్ర వారసులం ఆంధ్రాపురి వాసులం, ఘన చరిత్ర వారసులం ఆంధ్రాపురి వాసులం, శత సహస్ర వర్షాలుగా ఖ్యాతిని గడించినం, శత సహస్ర వర్షాలుగా ఖ్యాతిని గడించినం. వేర్పాటు కత్తికి వేరుపడిన ఆంధ్రకు, వేర్పాటు కత్తికి వేరుపడిన ఆంధ్రకు, అమరావతి నిర్మించి అమరత్వమునొందుదాం, అమరావతి నిర్మించి అమరత్వమునొందుదాం. అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది, అజరామరమైనది. ఆ ఆ ఆంధ్రులార తరలిరారే ఇంద్రలోకమును కడదాం, ఆంధ్రులార తరలిరారే ఇంద్రలోకమును కడదాం. చంద్రబాబు యజ్ఞానికి సమిధనొక్కటిని ఇద్దాం, చంద్రబాబు యజ్ఞానికి సమిధనొక్కటిని ఇద్దాం. హస్తిన ముంబై చెన్నై కోల్కతల తలదందాం, హస్తిన ముంబై చెన్నై కోల్కతల తలదందాం. దివ్య రాజధాని గట్టి దేవతలను దించుదాం, దివ్య రాజధాని గట్టి దేవతలను దించుదాం. అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. అజరామరమైనది అమరావతి, ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. శాతవాహన చైత్య శిల్ప కళలకు కాణాచిది, శాతవాహన చైత్య శిల్ప కళలకు కాణాచిది. అమరేశ్వరుడెలసిన పుణ్యభూమిది, అమరేశ్వరుడెలసిన పుణ్యభూమిది.
అజరామరమై
అమరావతి ఆ ఇంద్రుడు నడయాడిన స్వర్గసీమది. అజరామరమైనది.
అమరావతి.
ధన్యవాదములు శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రత్యేకతలు సంతరించుకున్న జిల్లా అనంతపురం జిల్లా. మరి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక జానపద కళారూపం
కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం, సంతోషపడుతూ ఉన్నాం. సమయం పది గంటలు దాటింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తరలి వస్తూ ఉన్నారు మన నేతలంతా. విశాలమైనటువంటి ఒక ప్రణాళిక రచనతోటి, వ్యూహ రచనతోటి పరిరక్షణ దిశలో రాష్ట్రాన్ని సముజ్వలంగా నిలపడం కోసం ఉన్నంతలో చేతనైనంతలో కాదు, ఎంత వీలైతే అంతగా సాటి మనిషికి సాయం చేసే గుణమున్నటువంటి మన ప్రియతమ నేత శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా పెదాలపై వాడినటువంటి చిరునవ్వుతోటి ఆర్తులను ఆదుకుంటే దేవుడు విశేషంగా అనుగ్రహిస్తాడనేటువంటి నమ్మి కొలిచేటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన నేతగా విశేషమైనటువంటి రీతిలో మన కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. మానవత్వపు పరిమళాలు ఉంటేనే ఆదర్శం అనిపించుకుంటుందని నమ్మి అనేకమైనటువంటి స్వచ్ఛందంగా తనకు తానుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు తెలుసు ఓదార్చే గుణమున్నటువంటి మనస్సు, అలాగే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి సూత్రాన్ని గట్టిగా నమ్మినటువంటి వాడు మన జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కరోనా కాలంలో ఎంత సేవ చేశారో మనం మరవలేం. సర్వమానవ శ్రేయస్సు కోసం దోహదం చేసేదే నిజమైనటువంటి సంస్కారం అనిపించుకుంటుందనేటువంటి మాటతోటి మీకు మనవి చేస్తూ, ఇంకొకసారి ప్రధానమంత్రి గారు, రాష్ట్ర గవర్నర్ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ప్రమాణ స్వీకార ఉత్సవానికి విచ్చేసేటువంటి వారు, వారు ఇక్కడ వేదిక మీదకి మధ్యలోకి వస్తారు.
ఆ ప్రధానంగా ఉన్నటువంటి చైర్స్ మీరు చూడొచ్చు. ఇక్కడికి రావడంతోనే మేము ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తాం, చిన్న ప్రకటన చేస్తాం. ఈ పక్కన మన పోలీస్ శాఖ వారు ఉన్నారు. పోలీస్ బాండ్ మీద మన జాతీయ గీతాలాపన ఉంటుంది, నేషనల్ యాంథమ్. ఆ సమయంలో మనమంతా లేచి నిలబడాలి. ఆ తర్వాత మన చీఫ్ సెక్రటరీ గారు శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం ఇక్కడ జరుగుతుంది. వారు పేర్లన్నీ మనవి చేస్తారు. ఆ ప్రకారం ఆయా ఎంపికైనటువంటి పెద్దలందరూను అమాత్య శేఖరులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ సంతకాలు చేస్తారు. వెంటనే తమ స్థానంలో వెళ్ళి కూర్చుంటారు. ఆ తరువాత మళ్ళీ మరొక్క మారు జాతీయ గీతం ఉంటుంది, మేము ప్రకటిస్తాం, అప్పుడు లేచి నిలబడాలి. ఇది కూడా మాకు తెలియదా సార్ అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే తెలిసిందే అయినా ఒక్కసారి గుర్తు చేస్తే, మనం పరాకుగా ఉన్నప్పుడు, మన అభిమాన నాయకులు వచ్చినప్పుడు, దృష్టి అటువైపు మళ్ళినప్పుడు ఇబ్బంది కలగకూడదు, ఎటువంటి అసౌకర్యం ఏర్పడకూడదు. ప్రత్యేకించి జాతీయ గీతం అంటే నెత్తిన పెట్టుకోవలసినటువంటి విశేషం కాబట్టి మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరొక్క మాట, ఇన్ని వేల మంది, దాదాపు ఇప్పటికే లక్షకు పైగా ఉన్నట్టుగా మన మిత్రులు పోలీస్ శాఖ వారు చెప్తూ ఉన్నారు. బయట చాలా వేల మంది ఇంకా విచ్చేస్తూ ఉన్నారని. లక్ష, లక్షన్నర, రెండు లక్షలకు చేరేటువంటి వైనంగా కనపడుతుంది. ఎందుకంటే లక్ష్య దిశలో పనిచేస్తున్నటువంటి chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నాయకుల్ని చూడాలని విచ్చేస్తున్నారు కాబట్టి అది రెండు లక్షలు కావచ్చు, ఇంకెంతనా కావచ్చు. ఈ ప్రత్యేక సందర్భంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అడిగి తెలుసుకోండి. అది మనం ఒక్కసారి ఒకటి కోసమో రెండు కోసమో ఇబ్బంది ఏర్పడి వెళ్ళాలన్నా కూడా ఈ పక్కనే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీకు మంచినీళ్ళు ఇచ్చే సౌకర్యం ఉంది. అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్యక్రమం సక్సెస్ కావాలి, ఇవాల్టి ప్రోగ్రాం విజయవంతం కావాలి, అందుకు మీ సహకారం కావాలి.
సరిగ్గా మరో గంట ఇరవై ఏడు నిమిషాల్లో ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతున్న శుభతరుణం.
హలో
We would also like to recognize the presence of several dignitaries coming shortly. Consulate General from Chennai, Mister Edgar Pang. Miz Celia Zaki, Australian Consulate General from Australia. Also, Mister Chang Neon Kim will be joining us, Consulate General of the Republic of Korea and Consul General from Japan. British Deputy High Commissioner from Hyderabad will be also joining us, and Consul General of France will be joining, along with Mister Mohammad Arifur Rahman, the acting D H C of Bangladesh.
Also, the Consul General of Netherlands will be joining us, and Miz Jennifer Adriana, the U S Consulate General from Hyderabad, will be joining us for this momentous occasion. Mister Mahdi Sakruki, Consul General of Iran, will also join us. Mister Sendil Tondaman, Governor of Eastern Province of Sri Lanka, will be joining us shortly.
ఇంతమంది దేశ విదేశీ ప్రతినిధులు ఇక్కడికి వస్తున్నారంటే కారణం ఏమిటి సోదరులారా? దానికి కారణం మనం ఎన్నుకున్నటువంటి నూతన ప్రభుత్వం శ్రీ నారా chandrababu naidu గారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా రేపటి రోజున ప్రగతి బాటన పరుగులు పెట్టనుంది అనేటువంటి ఒక బలమైన నమ్మకంతో ఆయా దేశాల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మనం కన్న కలలన్నీ నిజానికి నూరు శాతం నిజమయ్యేటువంటి ఒక తరుణంలో మనం ఉన్నాం.
Telugu Desam party అధినేతగా chandrababu naidu గారు దేశ రాజకీయాలకు ఒక దిక్సూచిగా నిలిచారు. ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాల కోసం రాజకీయాలు చేయలేదు. ఆయన చుట్టూనే రాజకీయం తిరుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. గతంలో ప్రధానమంత్రి ఎవరుండాలి అనే నిర్ణయించిన ధీర కూడా మన chandrababu naidu గారు. రాష్ట్రపతి ఎంపికలోనూ తనదైన ముద్ర, మరోసారి కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యాన్ని బలపరిచిన తెగువ. ఆయన రాజకీయ జీవితం పూల పన్పు కానే కాదు అని మనందరికీ తెలుసు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు, అవమానాల్ని దిగమింగారు, ఒక్కో మెట్టు ఎదిగారు. దేశంలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని C E O of Andhra Pradesh, chief executive officer స్థాయికి శ్రమించిన వ్యక్తి మన chandrababu naidu గారు. బ్రాండ్ హైదరాబాద్ స్థాపకర్త, అలాగే అదే ఒరవడిలో అమరావతిని అజరామరం చేసేందుకు మరోసారి ఆయన నడుం బిగించారు. ఓసారి అందరం గట్టిగా చప్పట్లతోటి ఈనాటి కార్యక్రమానికి మరింత ఎనర్జీని నింపవలసిందిగా సవినయంగా.
chandrababu naidu Chittoor జిల్లా నారావారిపల్లెలో శ్రీ ఖర్జూర నాయుడు, శ్రీమతి అమ్మునమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన జన్మించారు శ్రీ నారా chandrababu naidu గారు. విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన chandrababu గారు ఇరవై ఎనిమిదేళ్ల పిన్న వయసులోనే చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టారు. ముప్పై ఏళ్ల వయసులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర పరిశ్రమ, పురావస్తు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి శ్రీ నారా chandrababu naidu గారి వయసు నలభై ఐదేళ్లు. ప్రజలు వేరు, ప్రభుత్వం వేరు కాదని, ప్రజలే ప్రభుత్వమని అంటూ ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్లిన మొదటి ముఖ్యమంత్రి ఆయన.
చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి ఆనాటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు. అలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టి అనే సరికొత్త పంధాన్ని ఎన్నుకున్నారు చంద్రబాబు. అదే సమయంలో ప్రభుత్వంలో ఉన్న నలభై ఏడు కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచారు. ప్రజలకు వేగంగా, నాణ్యంగా, పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు. భారీ వర్షాలు, తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకొని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు. దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును చంద్రబాబు పొందారు. జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ఆనాడే బీజం వేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్కు నాంది పలికారు. పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి. డ్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు. IT మరియు IT ఆధారిత సేవలు భారతదేశపు అతిపెద్ద ఎగుమతుల పరిశ్రమ కావచ్చని చంద్రబాబు ఆనాడే ఊహించారు. అందుకోసం ఏ